అందరికీ నమస్కారం. నేను మీ PADULLAPARTHI SIVA. నేటి ఆధ్యాత్మిక అంశం పాపపుణ్యాల యొక్క వివరణ. కర్త కారయిత చైవ ప్రేరకశ్చ అనుమోదకః సుకృతం దుష్కృతం చైవ చత్వారి సమభాగినః అని వేదం చెప్తుంది. కర్త కారయిత చైవ, కర్త అంటే ఒక పనిని, మంచి పనిని కానీ లేదా చెడు పనిని కానీ చేసిన వ్యక్తి, ప్రేర కారయిత చైవ చేయించిన వ్యక్తి, ప్రేరకశ్చ ఆ దానిని ప్రేరేపించిన వారు, దానిని ఆమోదించిన వారు, అనుమోదక ఆమోదించిన వారు, ప్రేరేపించిన వారు, ఆమోదించిన వారు, ఈ నలుగురు కూడా సుకృతం దుష్కృతం చైవ, ఆ పని సుకృతమైన మంచి కార్యమైన, దుష్కృతం చెడ్డ కృతి, కృతము అంటే చేయడం, చెడ్డ కార్యమైనా సరే చత్వారి సమభాగిన. ఈ నాలుగు చత్వారి అంటే నాలుగు, ఏకం ద్వే త్రీణి చత్వారి కదా, నా చత్వారి అంటే నలుగు. ఈ కర్త కారయిత ప్రేర ప్రేరక ప్రేరకుడు అనుమోదకుడు అనేటటువంటి ఈ నలుగురు కూడా ఈ సుకృత దుష్కృతాలను సమానంగా చత్వారి సమభాగిన సమంగా పంచుకుంటారట. అందుకే ఎవరైనా సరే ఉదాహరణగా చెప్తున్నాను, ఒక మంచి పనిని ఎవరైనా చేస్తామన్నారనుకోండి, అది ఆ పనిని మీరు ఆమోదించినట్లయితే మీరు ఉదాసీనంగా ఉండవనవసరం లేదు, దానికి వ్యతిరేకించిన అవసరం లేదు. దాన్ని మీరు ఆమోదించినట్లయితే మీకు అందులో నాలుగో భాగం పుణ్యం, వారు చేసిన కార్యక్రమంలో పుణ్యమైన వారు చేసినటువంటి ఆ పుణ్యకార్యంలో మీకు నాలుగో వంతు భాగం మీకు వర్తిస్తుంది, మీకు తర్జుమా అవుతుంది. అదే ఒకవేళ అది చెడ్డ పని అనుకోండి, అది అది దుష్కృతం అనుకోండి, ఆ దుష్కృతం ఉదాహరణగా దుష్కృతానికి ఉదాహరణ చెప్తున్నా. ఉదాహరణకి ఏమండి మేము తిరుపతి వెళ్దాం అనుకున్నాము కానీ వెళ్ళలేకపోతున్నాము, వెళ్ళలేకపోయాము, ఈ పర్వాలేదండి వెళ్ళకపోయినా పర్వాలేదా అన్నారనుకోండి. మీరు పొరపాటున ఆ పర్వాలేదయ్యా నీకు కుదిరినప్పుడు వెళ్ళు అని మీరు అన్నారనుకోండి, వెంటనే మీకు ఆ భా ఒక నాలుగో వంతు వాటా ఒక భాగము మీ పాప ఖాతా మీ పాప ఖాతాలో పడిపోతుంది. అదే మేము ఒక తిరుపతి వెళ్దాం అనుకుంటున్నామండి, వెళ్దాం అనుకుంటున్నామండి అని మీతో చెప్పారనుకోండి, శుభం, తప్పకుండా వెళ్ళిరా, ఆ పని కార్య అది అది దైవ కార్యం, ముందు ఆ కార్యక్రమం పూర్తి చేసిన తర్వాతే మరో కార్యక్రమం చెయ్యి అని మీరు చెప్పారనుకోండి, అప్పుడు అతను చేసిన ఆ పనిలో ఇరవై ఐదు శాతం ఆ యొక్క వంద శాతంలోనూ ఇరవై ఐదు శాతం మీకు వర్తిస్తుంది.
అదే ఒక చెడ్డ కార్యక్రమానికి మీ ఆమోదమో లేదా మీరు దగ్గరుండి జరిపించడమో లేదా మీరు దాన్ని అంగీకరించడమో చేశారనుకోండి, ఆ పాప భారంలో మీకు కూడా పావల వంతు వాటా మీకు సంక్రమించి మీరు కూడా అతను నరకానికి పోతే మీరు పున్నామ నరకానికి పోతారు. అతను స్వర్గానికి వెళితే మంచి పని చేసేటట్టు మంచి పని చేసి స్వర్గానికి వెళితే అతను ఆ కార్యం ద్వారా, ఆ పుణ్య కార్యక్రమం ద్వారా మిమ్మల్ని కూడా ఉత్తమ గతులకి తీసుకుని వెళ్తాడు. అందుకనే ఎప్పుడూ కూడా చెడ్డుని చెడ్డని మీరు తప్పించలేకపోవచ్చు. అతని కర్మ ప్రభావం చేతో వారి కర్మ ప్రభావం చేతో చెడును మీరు వర్జించలేకపోవచ్చు, చెడును మీరు ఆపలేకపోవచ్చు. కానీ ఆ చెడు కార్యాన్ని మీరు దగ్గరుండి జరిపించడం మాత్రం మీకు మీ మీ యొక్క పాప భారాన్ని పెంచుకోవడం, మీ యొక్క ఖాతాలో యమధర్మరాజు, చిత్రగుప్తుడు, విచిత్రగుప్తుడు, శ్రవణులు, శ్రవణ్యులు మీ యొక్క ఈ మీరు ఈ ఈ పాపకార్యానికి ప్రోత్సహించి ఈ పాపకార్యాన్ని కనుక మీరు దగ్గరుండి జరిపించినట్లయితే మీకు కూడా ఆ పాపంలో భాగం వస్తుంది అని ఈ శ్లోకం యొక్క తాత్పర్యం. నా యొక్క శ్లోక తాత్పర్యము, విశ్లేషణ, సామాజిక అంశము మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలతో మీ శివ PADULLAPARTHI.